ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది అన్న?
చాలా బాగుంది. నేను చాలా తక్కువ యాక్చువల్లీ థియేటర్లో ఇప్పుడు సినిమా చూడలే, సో చాలా ఏళ్ళకి, బట్ I really enjoy. అంటే కామెడీ కదా, జనాలందరూ ఎంజాయ్ చేస్తుంటే I feel very happy.
ఓకే Okay Brahmaji గారి సీన్స్తో కొన్ని ఫాదర్ అండ్ మీకు
Brahmaji గారు ఆయన ఉన్న ప్రతి బ్రహ్మాజీ గారు, సుదర్శన్ గారు, వాళ్ళు ఉన్న ప్రతి సీను కూడా, అజయ్ ఘోష్ గారు అయితే సినిమా అంతా నవ్విస్తూనే ఉంటారు ఆయన.
అజయ్ ఘోష్ అజయ్ ఘోష్ కూడా అలానే.
సో యా యా జనాలు ఎంజాయ్ చేస్తుంటే very very happy actually.
Okay, మీకు రివ్యూస్ ఇప్పటివరకు వచ్చినటువంటి రివ్యూస్ ఎలా అనిపిస్తున్నాయి అన్న?
ఇప్పటిదాకైతే యాక్చువల్లీ అంటే మొన్న ప్రీమియర్ చేసిన దగ్గర నుంచి ఇప్పటిదాకైతే రెస్పాన్స్ కానీ వేరే ఊరు వైజాగ్ నుంచి, నెల్లూరు నుంచి, విజయవాడ నుంచి, ప్రతి దగ్గర నుంచి కూడా చాలా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది.
అవును.
సో ఈవినింగ్కి నాకు తెలిసి కంప్లీట్ మొత్తం కంప్లీట్ తెలుస్తుంది. So I'm eagerly waiting.
okay, So అంటే అన్న టూ డేస్ ముందే ప్రీమియర్ వేశారు కదా, so దేనికోసం అది అన్నది?
Yeah yeah దేనికోసం కాదు, అంటే మా సినిమా కామెడీ చాలా బాగా వచ్చింది, జనాలు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు.
ఓకే,
సో వితౌట్ ముందే ప్రీమియర్ వేయచ్చు కదా.
సో సెట్స్లో అజయ్ ఘోష్ అండ్ బ్రహ్మాజీ గారితో ఎలా ఉంటుండే అన్న?
వాళ్ళంటే అజయ్ ఘోష్ గారితో బ్రహ్మాజీ గారితో ముందు చేశాను, నాకు వాళ్ళు పరిచయం అంటే షూటింగ్ కాకుండా ముందు కూడా నాకు బయట కూడా బాగా పరిచయం నాకు. సో చేసేటప్పుడు ఎప్పుడు కూడా సరదా సరదాగా అయిపోయేది.
Okay okay
అంటే వాళ్ళు ఎప్పటి నుంచి ఇండస్ట్రీలో ఉన్నారు, they are much seniors to me, but అది ఎప్పుడు ఉండదు కదా, చాలా సరదా సరదాగా ఉండేవారు.
okay. సో అన్న ఆడియన్స్ పుల్ చేయడానికి ఒక మెసేజ్ ఇవ్వాలి అంటే ఎందుకు థియేటర్కి రావాలంటే మీరు ఏం చెప్తారు?
చాలా సింపుల్, హ్యాపీగా ఫ్యామిలీ అంతా కలిసి ఒక రెండు గంటలు థియేటర్లోని కడుపబ్బ నవ్వు కూడా సినిమా ఇది.
ఓకే,
సో థియేటర్కి వచ్చారండి, ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు.
thank you. అయిపోయింది అన్న.